దసరా నవరాత్రుల్లో ఏడో రోజు అటుకుల పులిహోర, అటుకుల పాయసం అండి. అటుకుల పులిహోరకి 2 గ్లాసెస్ అటుకులు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసి దానికి పులిహోర పోపు వేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి రెండు. ఒక పాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కట్ చేసి అన్నీ వేసి వేయించేసుకోవాలి. అలాగే చింతపండు కూడా నానబెట్టిన చింతపండు రసం తీసి యాడ్ చేసేసుకోవాలి. కాస్త ఇంగు కూడా వేయాలండి. ఈ చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు, పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గగానే కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి వేసి కలిపేసుకోవడమేనండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే కరెక్ట్గా మెత్తగా వస్తాయండి అటుకులు. లేకపోతే కొంచెం గట్టిగా పలుకుగా ఉండే అవకాశం ఉంటుంది. మన అటుకులు పులిహోర రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ రెసిపీ. అమ్మవారి నైవేద్యానికి అటుకులు పనికొస్తాయి కదండి. చక్కగా ఈ రెండు చేసుకున్నామంటే ఒకేసారి ఈజీగా అయిపోతాయి. కొంచెం గట్టిగా ఉండే అటుకులు తీసుకోవాలండి. మెత్తటి అటుకులు తీసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది, అస్సలు బాగుండదు. ఇదిగోండి అటుకుల పులిహోర రెడీ అయిపోయింది. ఇలాగే అటుకుల పాయసం అండి. అటుకుల పాయసానికి నేను ఒక గ్లాస్ అటుకులు తీసుకుని ఫస్ట్ ఒక ప్యాన్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోకపోతే మరీ పేస్ట్ లాగా అయిపోతాయి పాలలో వేయగానే. అదిగోండి ఒక టీ స్పూన్ నెయ్యి తీసుకున్నాను, ఆవు నెయ్యి. దానిలో ఒక గ్లాస్ అటుకులు తీసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఇలా మనము చేత్తోటి ఇలా విరగొట్టడానికి చేసినప్పుడు మెత్తగా వంగిపోయినట్టు పౌడర్ అయిపోయినట్టు కాకుండా ఇదిగోండి ఇలా విరిగినట్టుగా రావాలన్నమాట. అప్పుడు బాగుంటుంది. ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకుని 3/4 గ్లాస్ bellam సరిపోతుందండి, ఎక్కువ తీపి పట్టదు. ఈ bellam కరిగించేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని కాచి చల్లార్చుకున్న పాలు పెట్టుకుంటే పాయసం కూడా రెడీ అయిపోతుంది. ఒక 2 యాలక్కాయలు దంచి వేసేసుకున్నాను ఈ కరగబెట్టిన bellam లో. మళ్ళీ ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్, నెయ్యి, ఆవు నెయ్యి వేసుకుని కట్ చేసిన బాదాము, కట్ చేసిన జీడిపప్పు, అలాగే కాస్త కిస్మిస్ వేసి వేయించి డ్రై ఫ్రూట్స్ తీసి పక్కకు పెట్టేసుకోవాలి.
రెండు కూడా చాలా ఈజీ రెసిపీస్ అండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక రెసిపీస్ నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి రెసిపీని. అదిగోండి, దానిలో ఆ కరగబెట్టిన bellam లో అటుకులు, వేయించిన డ్రై ఫ్రూట్సు, ఒక గ్లాస్ కాచి గోరువెచ్చగా ఉన్న పాలు కలుపుకుంటే మన అటుకుల పాయసం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, అటుకుల పాయసం కూడా నేను నైవేద్యం పెట్టుకోవడానికి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా చక్కగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి అందరూ. Thank you for watching అండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి, బాయ్.